పల్నాడు జిల్లా నర్సరావుపేటలో మూడు చోట్ల అన్నా క్యాంటీన్లను MLA చదలవాడ అరవింద్ బాబు, కలెక్టర్ అరుణ్ కుమార్తో కలిసి ప్రారంభించారు. గత ప్రభుత్వం క్షణిక ఆవేశంలో అన్నా క్యాంటీన్లను మూసివేసిందని MLA విమర్శించారు. కూటమి ప్రభుత్వం రాగానే అనుకున్న ప్రకారం అన్నా క్యాంటీన్లను ప్రారంభించామని ఆయన వెల్లడించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఒక్కొక్క క్యాంటీన్లో మూడు వందల యాభై మంది చొప్పున మూడు వేల ఐదు వందల మందికి టిఫిన్, రెండు పూట్ల భోజనం పెట్టడం జరుగుతుందని తెలిపారు. నిరుపేదలు, కూలీలకు ఈ క్యాంటీన్ల ద్వారా చాలా తక్కువ ధరకే టిఫిన్, భోజనం లభిస్తుందని కలెక్టర్ పేర్కొన్నారు.
నాయుడు గారి ఆదేశాల మేరకు మరి నందమూరి ఎన్టీ రామారావు గారి పేరు మీద ఇవాళ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరుగుతుంది. గడిచిన ఐదేళ్లుగా అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచనతో అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది. దక్షిణ భారతదేశంలో అన్నా క్యాంటీన్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం. అదేవిధంగా చెన్నైలో అమ్మా క్యాంటీన్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక అక్కడ స్టాలిన్ గారు, ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ కార్యక్రమానికి వాళ్ళ విశిష్ట అతిథి మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు రావడం జరిగింది. అన్నా క్యాంటీన్ యొక్క ప్రాముఖ్యం మీరు తెలుసుకోవాలి. ఉదయం పూట ఐదు రూపాయలకి టిఫిన్ పెడతారు, ఐదు రూపాయలకి మధ్యాహ్నం లంచ్ పెడతారు, అదేవిధంగా ఐదు రూపాయలకి సాయంత్రం డిన్నర్ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే పదిహేను రూపాయల్లో రోజుకి ఏ పనిచేసే కూలీనాలు చేసుకునే వాళ్ళు కానీ, కార్మికులు, సిమెంట్ కార్మికులు, ఆటో డ్రైవర్లు కానీ, ఉదయం పూట స్కూల్కి వచ్చే పిల్లలు ఉంటారు, అదేవిధంగా కాలేజీకి వచ్చే పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్ లో టిఫిన్ చేసి భోజనం చేసి వెళ్ళటానికి సులువుగా ఉంటది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మరి రాష్ట్ర నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఘనంగా ప్రజల్లో తీసుకెళ్తాం. ప్రజలకు అండగా ఉండి ప్రజల ఆకలి తీర్చడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి మరి మీడియా సోదరులకు, నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.